Hi friends, welcome back to Krishna Priya's Paris vlogs. ఈరోజు నేను ప్యారిస్లో మంచు ఎలా కురుస్తుందని చూపించబోతున్నానండి. ఈరోజైతే మంచు చాలా చాలా ఎక్కువగా కురుస్తుంది. ఈ వీడియోలో నేను మొత్తంగా మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను. ఏం లేదండి, ఈరోజు నేను ఇంట్లో నుండి ఇలా బయటికి వస్తుండగా మొత్తంగా మంచు కురుస్తూనే ఉందండి. సో మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను నేను. ప్యారిస్లో ఇలాగా 2 రోజులుగా ఏకధాటిగా మంచు కురుస్తూనే ఉందండి. సో నేను ఇలాగా బయటికి వచ్చి చూస్తున్నాను. చూడండి, మొత్తం కార్లు కానీ రోడ్ కానీ మొత్తము మంచు కురుస్తూనే ఉంది. చాలా కురుస్తుంది మంచు. చూడ్డానికి చాలా అందంగా చాలా అద్భుతంగా ఉంది. మామూలుగా అయితే ప్రతి సంవత్సరము జనవరి ఫస్ట్ వీక్లోన మొదటి వారంలో ఇలా మంచు కురుస్తూనే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఒక మంచి అనుభూతి అనమాట ఇలాగా ఎక్స్పీరియన్స్ అవ్వడం కూడా. సో మాకు రోడ్డు ట్రాన్స్పోర్ట్ కానీ బస్సెస్ కానీ వెహికల్స్ ఏవైనా సరే అన్నీ ఆగిపోయిందనమాట. సో స్టాప్ చేసేసారు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా సరిగ్గా లేవు అన్నమాట. ఓన్లీ మెట్రోస్ వరకే పరిమితంగా ఉంది. వెళ్ళడానికైనా ఆఫీస్ వెళ్ళడానికి, ఇంకా వేరే పనుల కోసం అని చెప్పేసి మెట్రో మాత్రమే యూజ్ చేస్తున్నాము. అంటే మెట్రో అనగా ఇక్కడ ఎక్కువగా ప్రతిసారి అనుకూలంగా ఉంటుందన్నమాట అందరికీ. చూసారా అండి, చెట్లు మొత్తం ఎలా కురుస్తుందో మంచు మొత్తంగా. చాలా అద్భుతంగా ఉంది. చాలా చాలా బాగుంది కదా. నేను ఇది లాస్ట్ టైం కూడా ఇలా ఎక్స్పీరియన్స్ అయ్యానండి. లాస్ట్ టైము మరీ ఇంత ఎక్కువగా పడలేదు మంచు కురవడం అనేది. కానీ ఈసారి మాత్రం చాలా ఎక్కువగా కురుస్తుంది మంచు. లాస్ట్ టైం కన్నా ఎక్కువగా కురుస్తుంది. నాకు చాలా మంచి ఫీల్ వస్తుందన్నమాట. ఇదో మంచి ఎక్స్పీరియన్స్ అందరికీ. ఒక స్విట్జర్లాండ్ లాగా ఉందన్నమాట ఇక్కడ. చాలా బాగుంది. నేను మీకు చూపిస్తున్నాను. చూసారా అండి, మొత్తానికి ఇలా రోడ్లు మొత్తము 2 రోజుల నుండి ఇలానే కురుస్తుందండి మంచు.
ప్యారిస్లో మొత్తంగా మంచు కురవడం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈఫిల్ టవర్ దగ్గర అయితే ఇంకా చాలా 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 అద్భుతంగా ఉంటుంది. చాలామంది టూరిస్టులు ఫొటోస్ తీసుకుంటుంటుంటారు. నేను ఈఫిల్ టవర్ దగ్గరికి వెళ్ళలేకపోయానండి. నేను అవుట్ ఆఫ్ ప్యారిస్కి వచ్చాను, తెలిసిన వాళ్ళ ఇంటికి వచ్చాను వెకేషన్కని. ప్యారిస్కి ఒక 1 అవర్ ఉంటుందండి వెకేషన్కి వచ్చానన్నమాట. వచ్చిన ప్లేస్ వచ్చేసి సర్జీ అండి. అది ఒక 1 అవర్ ఉంటుంది ప్యారిస్కి. ట్రైన్లో అయితే 1 అవర్ అలా పడుతుంది మామూలుగా. మేము వచ్చిన రెండో రోజుకే ఇలాగ ప్యారిస్ నుండి వచ్చిన వెంటనే ఇలా మంచు కురుస్తుందన్నమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. నేను మీకు చూపిస్తాను. ఇది రోడ్వే అండి. కొంచెం మంచు క్లియర్ అయినందుకు, అక్కడ మొత్తం మంచు కురవడం కొంచెం తగ్గినందుకు వెహికల్స్ అన్నీ బాగా నడుస్తున్నాయి ఇప్పుడు కొంచెం కొంచెంగా. ఒకవేళ మంచు ఎక్కువగా కురిస్తే అసలు వెహికల్స్ అనేవి స్కిడ్ అయిపోతాయి. వెహికల్స్ స్కిడ్ అయిపోయిన తర్వాత యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ట్రాన్స్పోర్ట్ అనేది ఆపేస్తారు సాధారణంగా అయితే. సో ఇక్కడ కొంచెం కొంచెం తగ్గింది కాబట్టి బస్సులు, కార్లు నడుస్తున్నాయి అన్నమాట. చూడండి పండ్లు, చెట్లు ఇవన్నీ మంచుతో ఇలా ఇలా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నేను ఇక్కడ ఇలాగ ఆడుకుంటున్నాను వీటితోని. చిన్నపిల్లలమైతే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చాలా సరదాగా ఉండేది. మంచు అంటే ఇంకా బాగా ఎగ్జైట్ అయ్యేవాళ్ళము. ఇంకా మనకి ఇలాంటి ఫీలింగ్ ఎలాగ ఉంటుంది ఇప్పుడు? అస్సలు ఉండదు కదా ఇప్పుడు. ఎందుకంటే మనం పెద్దవాళ్ళం అయిపోయాము. మంచు ఎవరికి నచ్చదు చెప్పండి? అలా మంచు కురిస్తే మనసుకు చాలా ఆహ్లాదంగా ఉంటుంది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారండి, ఇది ఇంత ముందుకు ఇదంతా రోడ్స్. ఈ రోడ్లో ఇప్పుడు వెహికల్స్ అవన్నీ వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు చూస్తేనేమో మంచుతోనుందన్నమాట ఈ రోడ్వే మొత్తానికి. చాలా అద్భుతంగా ఉంది ఇప్పుడు. నేను వచ్చిన ప్లేస్ వచ్చేసి సర్జీ అండి. ఈ సర్జీలో చాలా నదులు కూడా ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది చూడ్డానికి కూడా. ఒకవేళ టైం కుదిరితే అక్కడ ఉన్న నదులు కూడా నేను మీకు చూపిస్తాను.
చూసారండి మొత్తానికి ఎలా అయిపోయాయో, మంచుతో ఎలా ఉండిపోయాయో కార్లన్నీ. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండ్ మంచి ఫీలింగ్ అన్నమాట ఇది. ప్యారిస్లో ఎప్పుడు పడదండి, జనవరి ఫస్ట్ వీక్లో మాత్రమే పడుతూ ఉంటుంది ఇలాగా మంచు, ఇలా కురుస్తూ ఉంటుంది. నేనైతే మొదట్లో షాక్ అయ్యాను, మంచు కురవడం ఏంటని. కానీ చూసాక నేనే షాక్ అయిపోయాను అనమాట. చాలా ఎగ్జైటింగ్ ఫీలింగ్ కూడా వచ్చింది నాకు. మంచులో అయితే చాలామంది వీడియోస్ చేస్తారు. ఇక్కడ వాళ్ళైతే బాగా వీడియోస్, ఫొటోస్ అవన్నీ తీసుకుంటారనమాట. ప్యారిస్లో అయితే ఇంకెక్కువగా ఉంటుంది. ఆర్క్ దు ట్రియంఫ్, ఈఫిల్ టవర్, ఇంకా చాలా చాలా ప్లేసెస్, విజిటింగ్ ప్లేసెస్ కూడా ఉన్నాయి కదా ప్యారిస్లో. అవి ఇంకా ఈ టైంలో మంచు కురిసే టైంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈఫిల్ టవర్ ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది మంచు టైంలో, మంచు కురిసే టైంలో. బెస్ట్ టైం అంటే కూడా మనకి జనవరి ఫస్ట్ వీక్ అని కూడా చెప్పొచ్చండి. అది మంచు కురిసే టైం అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇలాగ ఆడుకుంటున్నాను ఇలాగా. ఇది ఒక రకమైన సరదా అన్నమాట మనకి. చూసారా ఎలా స్కిడ్ అయిపోతుందో మొత్తానికి. చూడండి ఎంత బాగుందో మంచు. చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికైతే, చాలా కన్నుల పండుగ, కన్నుల విందుగా ఉంది అసలు ఇదంతా చూడ్డానికి. మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయితే నాకు కామెంట్స్లో చెప్పండి. కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి వెదర్ కూడా చాలా బాగుంది. మంచు ఎక్కువగా ఉంది కానీ అంత చలిగా లేదండి ఇక్కడ. మంచు కురిసే టైంకి ఎక్కువగా నాకు అంత చలి అనిపించలేదు. ఒకవేళ మంచుతో పాటు గాలి కూడా వస్తే అప్పుడు మనకు చలి అనిపించేది, కానీ అంత చలి ఏం లేదండి. జస్ట్ మంచు మాత్రమే కురుస్తుందన్నమాట. వెదర్ అయితే అనుకూలంగానే ఉంది మనకి. బయటికి వెళ్ళడానికైనా సరే, ఎక్కడికైనా వెళ్ళడానికి అనుకూలంగానే ఉంది మనకి.
ఇంత బాగుంది ఏందండి అసలు ఇది మంచు. చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మామూలుగా మంచు టైంలో అయితే చాలా స్కిడ్ అయిపోతాము మనము. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి వస్తుంది. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళది ఒక రకమైన ఆనందం. ఇలా వాళ్ళు ఒకరికొకరు ఇలా మంచు తీసుకొని ఇలాగా ఆడుకుంటున్నారు. అంతేనండి ఈ వీడియో. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అని చెప్పేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.